బాగా నడుపుతున్నానా?
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హిందూపురంలో Nandamuri Balakrishna ఆర్టీసీ బస్సు నడిపారు. స్త్రీ శక్తి పథకాన్ని సత్యసాయి జిల్లాలో లాంఛనంగా ప్రారంభించిన హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ ఆ తర్వాత తన డ్రైవింగ్ స్కిల్స్ను ఇలా చూపించారు. బాగా నడుపుతున్నానా అని అడిగి ప్రయాణికులతో సరదాగా గడిపారు బాలకృష్ణ.
మన ఇంటి వరకు ఇంటి వరకు ఇంటి వరకు
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మహిళలు ఎక్కారా?
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
తప్పకుండా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ, ఎందుకంటే ఆర్థిక పరిస్థితి వీటన్నింటి కూడా ఆయనకున్న మేధస్సు, ఆయనకున్న ముందు చూపు, అలాగే ఆయనకున్న ఈ యొక్క ఆర్థిక ప్రణాళిక, ఈ అలాగే వనరులను సృష్టించే సృష్టించగలిగే ఏకైక ప్రపంచానికి ఒక బ్రాండ్ చంద్రబాబు నాయుడు గారు.
వద్దులేనా? ముందర తీస్తాంట అట్లా ఇవ్వాలి అట్లా ప్రేమ.
అలా ఈరోజు ఇవాళ ఇది స్టార్ట్ చేయడం చాలా బాగుంది, సంతోషంగా ఉంది. మరి ఇవాళ ప్రయాణిస్తుంటే ఏంటి మీ అనుభవాలు చెప్పాలి, మీరు చెప్పాలి. మీరు ముందు ఒకరు అంటే ఇంత బాగా తోలుతారనుకున్నారా? అయ్యి కాదు, అసలు నిజం చెప్పాలంటే ఎవరు నా డ్రైవింగ్లో కూర్చోరు, మా ఆవిడే కూర్చోదు. మీరా డ్రైవర్ రెడీ లేదు, ఇంకో బండి తెప్పించుకుంటా, మీరు వెళ్ళండి అంటది నన్ను. ఆవిడ వేరే కారు తెప్పించుకుంటుంది, డ్రైవర్ వేరే వేరే కారు తెప్పి అదే.